Ongole నగరంలో అభివృద్ధి చేశాను, చేస్తున్నాను, రానున్న ఎన్నికల్లో ప్రజల మద్దతుతో మళ్లీ గెలుస్తాను అని మాజీ మంత్రి, ఒంగోలు శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఒంగోలు పంతొమ్మిదో డివిజన్, పదిహేనవ డివిజన్లలో పార్కుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని తెలుగుదేశం నాయకులు తరచూ విమర్శలు చేస్తున్నారని, తాను అభివృద్ధి చేస్తుంటే చూసి సహించలేకపోతున్నారని balineni విమర్శించారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా కోర్టులకు వెళ్లి అడ్డుకున్నారని, ఇప్పుడు ప్రభుత్వం పొలాలు కొని ఇళ్ల స్థల పట్టాలు ఇస్తుంటే దొంగ పట్టాలు ఇస్తున్నారంటూ రకరకాలుగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలేమీ అమాయకులు కాదని, వారికి అంతా తెలుసని balineni శ్రీనివాసరెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి చేయకుండా ఇప్పుడు విమర్శలు చేయటం హాస్యాస్పదమన్నారు. తెలుగుదేశం పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో ప్రజలు బేరీజు వేసుకోండని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో వడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి, నగర mayor Gangada Sujatha, deputy mayor Velnati Madhavarao, కార్పొరేటర్లు యనమల నాగరాజు, ఏదర సురేష్ బాబు, పార్టీ డివిజన్ అధ్యక్షుడు రాజేష్, శౌర్య, సాయి, కాసిం, రాజ్యలక్ష్మి, పద్మజ, వెంకటరెడ్డి, హరిబాబు, కరుణాకర్, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు ప్రజలు balineni కలిసి సమస్యలపై వినతిపత్రాలు అందజేశారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో.
వాకింగ్ ట్రాక్ కోసం ముప్పై ఒక లక్షలు, ముప్పై రెండు లక్షలు, అలాగే లైటింగు మరి పిల్లలకి సంబంధించినటువంటి పరికరాలు ఇవన్నీ కూడా కలిపి ముప్పై ఒక లక్షలు, మొత్తం టోటల్గా అరవై మూడు లక్షలతోటి ఇక్కడ పార్క్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ డివిజన్లో మరి ఈ నాలుగు ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో పది కోట్ల దాకా వర్క్లు చేయటం జరిగింది. అది అన్ని డివిజన్ల కంటే హైయెస్ట్ ఈ డివిజన్ వర్కులు చేయటం జరిగింది. ఒక డివిజన్లో పది కోట్లు అంటే చాలా ఎక్కువగా చేసినట్టు. మరి దానికి మన చిన్నారి ఎమ్మడబడి చేసుకుంటాడు. పని పని మొదలు పెడితే బాగా పనిచేస్తాడు ఖచ్చితంగా. మరి అందరికీ అందుబాటులో ఉండి అన్నీ కూడా కార్యక్రమాలు చేస్తాడని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి టోటల్గా దీనికి సంబంధించి దా మేము ఈ నాలుగున్నర సంవత్సరంలో నాలుగు వేల మూడు వందల ఎనభై కోట్లతోటి డెవలప్మెంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మేమన్నీ కూడా ఎక్కడెక్కడ డెవలప్ జరిగింది అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఒకటే చెప్తా ఉన్నాం, డెవలప్ డెవలప్ చేయలేదు అంటారు. మరి చేసిన డెవలప్మెంట్ గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు ఒకసారి వెరిఫై చేసుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పట్టాలు దొంగ పట్టాలు అంటారు, ఈ పట్టాలు ఇస్తే మరి మనం ఏం డెవలప్మెంట్ చేస్తే డెవలప్ చేయలేదు అంటారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా మీ అందరి ఆశీస్సుతో ఆరోసారి గెలిస్తే అన్ని అన్ని ఒంగోలుకి అన్ని అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. మరి ఈ ఫండ్స్ అన్నీ కూడా ఈ ఇప్పుడు ఈరోజు ఈ పార్క్ డెవలప్మెంట్కి సంబంధించిన ఫండ్స్ ఉడాలో మరి అరవై మూడు లక్షలు ఉడాలో ఇవ్వడం జరిగింది. ఉడా ఫండ్స్ కూడా దాదాపు ఎనిమిది కోట్లతోటి మరి ఒంగోలు కాన్స్టిట్యున్సీలో ఉడా ఫండ్స్ తోటి డెవలప్మెంట్ కూడా జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి దానికి సంబంధించి ఉడా చైర్మన్ గారు కూడా మరి ఒంగోలు కాన్స్టిట్యున్సీకి ఎక్కువ ఫండ్స్ ఇచ్చినందుకు వారికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటాను.
ఈ రోజున చిన్నారి కార్పొరేటర్ చిన్నారి గారి డివిజన్లో పార్కు ప్రారంభోత్సవానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు మా వాసనకు నమస్కారాలు తెలియచేసుకుంటూ, అలాగే కార్పొరేటర్ గారికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తరఫున కార్పొరేషన్లో డెవలప్మెంట్కు వాసన సూచనలు ఇవ్వటం, దానిలో భాగంగా ఇప్పటికే రెండు కోట్ల ఇరవై లక్షలతోటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని ఆధునీకరించటం, అలాగే ఇరవై లక్షలతోటి డివైడర్ ఆధునీకరించటం, ఇప్పుడు వివిధ డివిజన్లో ఉన్న పార్కులు కూడా దాని సుందరీకరణ మరియు అభివృద్ధి పథకంలో వాసన సూచనల మేరకు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ముందుకు రావటం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మన శాసనసభ్యులకి, అలాగే ఇవి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని కూడా, ఒంగోలు కార్పొరేషన్ ప్రజానికి కూడా మరింత అభివృద్ధి పదంలోకి దూసుకెళ్లేట్టుగా దూసుకెళ్లే దిశగా మన వాసన సూచనలు ఇవ్వటం, అభివృద్ధి చేయటం కూడా జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా గమనించి ఇప్పుడు వస్తున్న ఎన్నికల్లో మనమందరం కూడా మళ్ళీ వాసనకు అండగా ఉండి మీ అందరి ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు పంతొమ్మిదో డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీలో అరవై మూడు లక్షల రూపాయలతోటి పార్కు గౌరవ శాసనసభ్యులు శ్రీ balineni శ్రీనివాసరెడ్డి గారు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి మేము అడిగిన వెంటనే గతంలో కూడా మరి దాదాపు హౌసింగ్ బోర్డులో ముప్పై మూడు ఎకరాలుంటే అందులో టెన్ పర్సెంట్ రిజర్వ్ సైట్స్ ఉన్నాయి. మరి హౌసింగ్ బోర్డు సెంటర్లో ఉన్న దాదాపు ఒక ఎకరా స్థలానికి కోటి యాభై లక్షలతోటి శాంక్షన్ మేము అడిగిన వెంటనే balineni శ్రీనివాసరెడ్డి గారు శాంక్షన్ చేశారు. దానికి వాసన్నకి మరీ మరీ ధన్యవాదాలు తెలి తెలియజేస్తా ఉన్నాం. దాదాపు ఆ పార్కు కూడా sixty percent seventy percent work అయిపోయింది, ఇంకా థర్టీ పర్సెంట్ పనులు జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా ఈరోజు ఆ పార్కుతో పాటు ఇక్కడ ఇంకొక పార్కు కూడా అరవై మూడు లక్షల రూపాయలు మేము ఆ వాసనను రిక్వెస్ట్ చేసిన వెంటనే వెంటనే ఆయన వడా వాళ్ళకి చెప్పి మీనాకుమారి గారికి చెప్పి మరి ఈ అరవై మూడు లక్షలు కూడా శాంక్షన్ చేసినందుకు మరీ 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 ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి పంతొమ్మిదో డివిజన్ ఒక్క డివిజన్లోనే ఇప్పటి వరకు దాదాపు పది కోట్ల రూపాయలు వాసన గెలిచిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో దాదాపు పది కోట్ల రూపాయల వర్కులు జరగటం జరిగింది. అంటే శాంక్షన్ కాదు, జరగటం జరిగిందనమాట. మరి ఈ సందర్భంగా వాసన్నకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పంతొమ్మిదో డివిజన్ ప్రజలందరూ కూడా మీ మేలుని మర్చిపోము. మీరు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు కూడా అత్యధికంగా చేస్తూ నాలుగు వేల కోట్ల పైన ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో చేశారు. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఇది గుర్తుపెట్టుకొని ఇరవై పాతిక వేలు పైన మెజార్టీతోటి వాసన్నని ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆర్ సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు. అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
Prakasam జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా, పంట సేలలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభ.
ఈరోజు రామ్నగర్ తొమ్మిదవ లైన్లో తొమ్మిది లైను పదవ లైన్ మధ్య ఉన్న ఒంగోలు నగరపాలక సంస్థ ఏర్పరిచినటువంటి పార్కుని మన balineni శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఉడా చైర్పర్సన్ మీనాకుమారి గారు వచ్చి ఇప్పుడే ప్రారంభించి వెళ్ళారు, శంకుస్థాపన చేశారు. ఇది ఇంతకుముందు పద్దెనిమిది లక్షలతో పాటు ఈ ప్రహరీ గోడలు అన్నీ నిర్మించాము. ఇప్పుడు డెబ్బై ఐదు లక్షలతోటి ఇప్పుడు ఈ పార్కులో సుందరీకరణ మరియు ప్లే గ్రౌండ్, ఆర్టికల్స్, అదేవిధంగా జిమ్ము అన్ని ఏర్పాటు, వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తున్నాము. ఇది అతి త్వరలో వివి కన్స్ట్రక్షన్స్ వారి ద్వారా అతి త్వరలో నిర్మాణం జరుగుతుంది. ఇది ఇక్కడున్న రామ్నగర్ వాసులకి పార్కు అందుబాటులో ఉంటూ అందరికీ, మహిళలకి అందరూ వాకింగ్ ట్రాక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని, అభివృద్ధి చెందడానికి బాగా ఆస్కారం ఉన్న ఏరియా. అందుకని ఈ పార్కు నిర్మాణం జరిగిన తర్వాత ఈ చుట్టుపక్కల ఏరియాలు కూడా బాగా డెవలప్ జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.